ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన జీవితంలో ఒక్కొక్కసారి ఎలాంటి దిక్కుతోచని పరిస్థితిలో ఉంటాం. ఎవరైనా సహాయం చేస్తే బాగుండు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాము. ఎలాంటి సమస్యకైనా సరే శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల మధ్య సమస్యలు, స్త్రీ పురుషుల గుప్త సమస్యలు, మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే 24 గంటల్లో పరిష్కార మార్గం చెప్పబడుతుంది. మీరు నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి. ఎందుకంటే ప్రతి సమస్యకి పరిష్కారం అనేది మనం కనుక్కోలేకపోవచ్చు, కానీ మరొకరి సహాయం తీసుకోవడం వల్ల మీ సమస్యకి వెంటనే పరిష్కారం అనేది దొరుకుతుంది. వశీకరణం స్పెషలిస్ట్, అలాగే స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. సుబ్రహ్మణ్యం రాజు గారు, మీరు వెంటనే ఫోన్ చేయండి. ఫోన్ నెంబర్ 9666987222. తప్పకుండా కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కార మార్గం అనేది తెలుసుకోండి. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేసి చూడండి, మీకు తప్పకుండా పరిష్కారం అనేది లభిస్తుంది. మీ సమస్యలు మీ నుండి దూరమవుతాయి. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, తల్లి, నిన్ను మోసం చేయడానికి కొంతమంది ఎదురు చూస్తున్నారు. ఇక వారి పేర్లు ఈ చీటీలో రాసి ఉంచాను. వెంటనే ఇది తెరచి చూడు తల్లి, వాళ్ళు ఎవరో నీకు కళ్ళకు కట్టినట్లుగా తెలుస్తుంది. వెంటనే నువ్వు జాగ్రత్త పడతావు, జాగ్రత్త పడాలి కూడా అమ్మా. అందుకే నీకు ముందుగానే ఈ సందేశాన్ని తెస్తున్నాను. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా నీ బాబా చెప్పేది జాగ్రత్తగా వినమ్మా అని చెప్పి బాబాగారు అంటున్నారండి. మరి బాబాగారు పంపించిన సందేశం అర్థమవ్వాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఇక బాబాగారు పంపించిన సందేశం గురించి చూస్తే, నీకు ద్రోహం చేసే వారి గురించి నేను ఇక్కడ రాసి ఉంచాను, వారి పేర్లు కూడా రాసి ఉంచాను. ఆలస్యం చేయకుండా ఒక్క క్షణంలోనే అన్నీ మారిపోతాయి కదా. గంటలు, రోజులు, వారాలు కాదు తల్లి, కేవలం నీ జీవితంలో కొన్ని ఘటనలు, సంఘటనలు, మలుపులు, మెలికలు ప్రతి ఒక్కటి కూడా మారుతాయి. ఒక్కొక్కసారి నీ జీవితమే తలక్రిందులు అయిపోతుంది. కాబట్టి నీ సాయి అందిస్తున్న ఈ సందేశాన్ని నువ్వు ఆనందంగా అందుకో, జాగ్రత్త పడు. లేకపోతే పూర్తిగా మోసపోయి ఆ తర్వాత కన్నీళ్లు పెట్టుకుంటావు. కాబట్టి జాగ్రత్త తల్లి, ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకో. నీ సాయి చెప్పే మాటల్ని ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకు. ఏముందిలే అని చెప్పి తీసిపారేయకమ్మా. ఈ చీటీలో నీకే తెలియని ఎన్నో రహస్యాలు అయితే దాగి ఉన్నాయి. కాబట్టి నువ్వు ఏమాత్రం కూడా అస్సలు అశ్రద్ధ చేయకుండా, నిర్లక్ష్యం చేయకుండా నీ కంటపడిన వెంటనే నీ సాయి చెప్పేది జాగ్రత్తగా విను తల్లి. ఇది కేవలం నీ బాబా నీ కోసం తీసుకొచ్చిన మంచి సందేశం తల్లి.
చివరి వరకు చూడు, అన్నీ అర్థమవుతాయి. చూడు తల్లి, ఇప్పుడు నీకు కొంచెం కంగారు అలానే కాస్త భయము వచ్చేసింది కదా. అన్నీ కూడా నీకు మొదలై ఉన్నాయి. ఎందుకు బాబా, అసలు నన్ను ఎవరు మోసం చేయబోతున్నారు? నేను ఎవరికి కూడా ఎలాంటి చెడు తలపెట్టలేదు కదా, ఎవరికి నష్టం చేయలేదు కదా, గాయపరచలేదు కదా, నొప్పించలేదు. ఎవరి దగ్గర ఉన్న వస్తువుని నేను లాక్కోలేదే, డబ్బు కానీ మనశ్శాంతిని కానీ నేను లాక్కోలేదు. అలాంటప్పుడు నా మీద ఎవరికి పగ ఉంటుంది, ఎవరికి కక్ష ఉంటుంది? నన్ను మోసం చేయాలనే ఉద్దేశం ఎవరికి ఉంటుంది బాబా? నాకు కుదిరిన వాళ్ళతో అందరితో మంచిగానే ఉన్నానే, ఏదైనా కావాలంటే సాయం చేశాను, ఆపదలో ఉన్నప్పుడు ఆదుకున్నాను. మరి నా మీద కూడా అలాంటి దురుద్దేశం పెట్టుకుని ఉన్నారా? ఎవరు బాబా వాళ్ళు అని అడుగుతున్నావా? నీ మనసులో ఆ సందేహం మొదలైంది కదా. ఇవన్నీ తెలియాలంటే నీ సాయి సందేశం నువ్వు విని తీరాల్సిందే. తల్లి, ఆ వ్యక్తి మంచి వ్యక్తిగా ఉంటారో, ఎంత ముక్కుసూటితనంతో ఉంటారో, వాళ్ళు ఎవరి దగ్గర చెయ్యి చాపకుండా ఎవరైతే వారి జీవితంలో రెక్కల మీద కష్టపడుతూ ఉంటారో అలాంటి వారికి శత్రువులు ఎక్కువమ్మా. ఎందుకో తెలుసా? నీకు మోసం చేయడం తెలీదు, ఒకరి దగ్గర చెయ్యి చాపడం తెలీదు, అలానే ఒకరిని నొప్పించడం కూడా తెలీదు, ఒకరిని బాధ పెట్టడమూ తెలీదు, ఒకరిని మోసం చేయడం అంతకన్నా తెలీదు. నీ తెలివితేటలతో, రెక్కల కష్టంతో, నీ శ్రమతో నువ్వు రేయింబవళ్ళు కష్టపడి నీ జీవితంలో నువ్వు ఎదుగుతావు, తింటావు, పస్తుంటావు, కానీ పైకి మాత్రం నవ్వుతూ ఉంటావు. నీ సంసారంతో బాగుంటావు, నీ కుటుంబంతో బాగుంటావు. నాకు ఈరోజు ఈ కష్టం వచ్చింది, ఈ బాధ వచ్చింది, నాకు ఈ రూపాయలు ఇవ్వు అని ఎవ్వరి దగ్గర కూడా కష్టాన్ని చెప్పుకోవు, ఇతరుల సాయాన్ని ఆశించవు. అలాంటప్పుడు ఏమవుతుందంటే కొందరిలో ఒకలాంటి ఈర్ష్య మొదలవుతుంది. ఈ వ్యక్తి ఎవ్వరి దగ్గర కూడా చేయి చాచడం లేదు, ఎందుకు? ఈ వ్యక్తి జీవితంలో ఎదిగిపోతూ ఉన్నాడు, మేము కూడా తనతో పాటు జీవితం మొదలు పెట్టాము కదా, మా జీవితం చూస్తే అల్లకల్లోలంగా ఉంది, మా జీవితం ఎక్కడ వేసినా గొంగలి అక్కడేలాగా ఉంది, మేము ఎంతో చేస్తున్నాం, ఎంతో సంపాదిస్తున్నాం, కానీ తనంత సంతోషంగా లేమే, తనంత ప్రశాంతంగా మేము లేమే, ఎందుకు ఉండలేకపోతున్నాము? ఇక తన కుటుంబంతో ఎంత సంతోషంగా ఉంటుంది, తన కుటుంబంతో ఎంత సమయం వాళ్ళు గడుపుతారు, కానీ మా వల్ల అవ్వడం లేదే, మేము అలా ఉండలేకపోతున్నాం, సమాజంలో వారికి వచ్చినంత పేరు మాకు రావడం లేదే, కానీ వాళ్లకు మాత్రం అంతలా వస్తుంది, ఎందుకు వాళ్ళని నవ్వుల పాలు చేయాలి అని చెప్పి నీకు మనశ్శాంతి లేకుండా చేయాలని, నీ కుటుంబం చిన్నభిన్నం చేసేయాలని నిన్ను టార్గెట్ చేస్తున్నారమ్మా. నీ పనుల ఆటంకాలు ఏర్పడేలా చేస్తున్నారు. నీ ఎదుగుదలను ఆపాలని ప్రయత్నిస్తున్నారు. ఎందుకు బాబా అలా చేస్తున్నారు? నేను ఎవరిని కూడా ఏమీ అనలేదు కదా, ఎవరికి ఏం చేయలేదు కదా అన్న అనుమానం నీకు వస్తే దీని వెనుక ఒక కారణం ఉందమ్మా. ఎవరు అనేది కూడా నీకు చెప్తాను అన్నాను కదా. ఎదురుగా ఉన్న ఈ చీటీని తాకి ఒక్కసారి కళ్ళు మూసుకొని నీ సాయిని తలుచుకో. సాయి వారెవరు చూపించు అని ఒక్కసారి కళ్ళు మూసుకో. ఆ చీటీలో వారి ముఖం నీకు కళ్ళకు కనిపించేలా చేస్తాను. నీ మనసులో ఆలోచనలు నీకు ఈ చీటీలో కనబడేటట్లుగా చేస్తాను. వారి రూపురేఖలు నీకు కనిపించేటట్టు చేస్తాను. వారు నీతో ఎలా ప్రవర్తిస్తున్నారో, వారు ఎవరు, ఏం చేయబోతున్నారో ప్రతి ఒక్కటి కూడా ఈ చీటీ తెరచి చూడు. నీ సాయి మీద భారం వేసి తప్పకుండా విను. అంతా కూడా నీకు మంచి జరుగుతుంది. వారి చరిత్ర అంతా నీకు కనిపిస్తుంది. నీతో ఉన్నారమ్మా, నీ చుట్టూ తిరుగుతున్నారు, నీ ముందే తిరుగుతున్నారు, ప్రతి పనిలో నీ వెంటే ఉన్నారు, ప్రతిదీ నీ గురించి గమనిస్తూనే ఉన్నారు. అది మంచి కానీ చెడు కానీ కష్టం కానీ నష్టం కానీ ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు దృష్టిలో పెట్టుకుంటున్నారు. నువ్వు ఏం చేస్తున్నావు, ఏం చెయ్యట్లేదు, ఎందుకు ఈ పని చేశావు అని చెప్పి. కానీ నువ్వు మాత్రం నోరు తెరిచి ఏదీ చెప్పవు. వాళ్ళంతట వాళ్ళే అన్నీ కూడా నీ చుట్టూ తెలుసుకుంటున్నారు. అంత చనువుగా నీతో ఉన్నారు. నువ్వు పనిచేసే చోట కావచ్చు, ఇరుగు పొరుగు కావచ్చు, బంధువుల్లో కావచ్చు, స్నేహితుల్లో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, అలా గమనిస్తూనే ఉన్నారు. మీ ఇద్దరి మధ్య చనువు కూడా ఎక్కువగా ఉంటుంది. ఆ చనువు వల్ల ఏమవుతుందంటే వారి మనసులో ఎలాంటి ఆలోచన వచ్చిందంటే, వారు ఎందుకు భయపడుతున్నారు అంటే, వారు ఎందుకు నిన్ను పతనం చేయాలి, నిన్ను మానసికంగా కృంగతీసేయాలి, వేరే ఆలోచనలు నీ మనసులోకి రాకూడదు, ఎంతసేపటికి బాధగా విలవిల్లాడుతూ నిద్రాహారాలను మానేసి ఒంటరిగా కుమిలిపోవాలి, ఒంటరిగా ఉండాలి అనేలా చేస్తారు. ఎందుకు ఇవన్నీ చేస్తున్నారు అంటే నీ మనసు మళ్లించాలి. నీ మనసు ఎందుకు మళ్లించాలి అంటే వారు ఎన్నో తప్పులు చేస్తున్నారు, అలానే ఎన్నో పొరపాట్లు చేస్తున్నారు, తప్పు దారిలో వెళ్తున్నారు, వారి జీవితమే తప్పుడు దారిలో వెళ్తుంది. అవి నువ్వు గమనించేసావేమో, నువ్వు చూసేసావేమో అన్న భ్రమలో వాళ్ళు ఉన్నారు. నా గురించి నేను చేస్తున్న ప్రతి తప్పు తనకి తెలిసిపోయి ఉండొచ్చేమో, తనతో నేను ఉంటున్నాను కదా, తనతో తిరుగుతున్నాను కదా, నేను చేస్తున్నవన్నీ గమనించేశారేమో అని భయపడుతున్నారు. ఇక నా తప్పుల్ని వాళ్ళు ఎక్కడ బయట పెట్టేస్తారో, నా పొరపాట్లు ఎక్కడ బయట పెడతారో, అలా పెడితే నేను నవ్వుల పాలు అయిపోతానేమో, అందరూ నన్ను చిన్నచూపు చూస్తారేమో, ఈ వ్యక్తి సరైన వ్యక్తి కాదు అని ఎవరూ నాతో మాట్లాడరేమో, నేను సంతోషంగా ఉన్నప్పుడు తన జీవితంలో అనుకున్నది సాధిస్తూ వెళ్తున్నప్పుడు ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటాడో, తను చేసిన తప్పులన్నీ గమనించి ఎవరికైనా చెప్పే అవకాశం ఉంటుందని భయపడుతున్నారు. అందుకే తల్లి నీకు ప్రశాంతత లేకుండా చేయాలని వాళ్ళు చూస్తున్నారమ్మా.
వాళ్ళు ఎవరు నీకు అర్థమైంది కదా తల్లి. ఇక ఆ అదృష్టాన్ని నీకు ఎలాంటి అదృష్టం లేకుండా, మనశ్శాంతి లేకుండా చేస్తే, కుటుంబాన్ని చిన్నాభిన్నం చేస్తే, నలుగురిలో నవ్వుల పాలు చేస్తే, తనని నడి రోడ్డు మీదకి లాగేస్తే, తనని అప్రతిష్ట పాలు చేస్తే, తనని ఆర్థిక ఇబ్బందుల్లో మునిగిపోయేటట్లు ముంచేస్తే, మోసం చేస్తే, ఇక అప్పుడు తన పరిస్థితుల్ని ఎదుర్కోవడానికి, వాటి నుంచి బయటపడడానికి అతని ఆలోచనలు, మెదడు, మనసు అన్నీ కూడా వాటితో పూర్తిగా నిండిపోయి ఉంటాయి. కాబట్టి అలా ఉంటే ఇక నా గురించి ఎందుకు పట్టించుకుంటారు అని చెప్పి వాళ్ళు వేసే కుట్ర తల్లి ఇది. వాళ్ళ సమస్యలే వాళ్ళకి తన మీద వెళ్ళిపోతుంటే నా విషయం మర్చిపోతారు కదా. అలాంటి ఒక స్థితిలో తనని ఉంచేస్తే నా తప్పులు అన్నీ మూతపడతాయి, బయటికి రావు. నా గురించి మర్చిపోవాలి అంటే తననే కష్టాల్లో నెట్టివేయాలి. ఇది వారి ఆలోచన. అందుకోసమని నీతో మంచిగా ఉంటూ నిన్ను మోసం చేయాలని చూస్తున్నారు. నువ్వు పనిచేసే చోట నిన్ను దెబ్బ కొట్టాలని చూస్తున్నారు. నీకు వస్తున్న అవకాశాలు రానివ్వకుండా చేస్తున్నారు. అవకాశాలు లాగేసుకోవాలని చూస్తున్నారు. కానీ వారి తరం కాదమ్మా. ఎన్ని జన్మలు ఎత్తినా సరే వాళ్ళ వల్ల అవ్వదు. ఏది చేసినా మనిషి వల్ల ఏమవుతుంది? ఏదైనా తలుచుకుంటే నీ సాయి తలుచుకోవాలి. మంచైనా చెడైనా నీ బాబా ఆశీర్వాదంతోనే జరుగుతుంది కదా. ఇలాంటి వాళ్ళు నీ ముందు ఎన్ని ఆటలు ఆడినా వాళ్ళ ఆటలు సాగుతాయా చెప్పు. భయపడకమ్మా, నీ సాయి నీతోనే ఉన్నారు కదా. నీతి నిజాయితీగా నువ్వు ఉంటావు. ఎక్కడా కూడా మోసం ఉండదు, ఎక్కడా కల్మషం ఉండదు, ఎక్కడా మర్మం ఉండదు. నీ దగ్గర ఎవరు కష్టంలో ఉంటే వారిని ఆదుకుంటావు. ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెడతావు. నీతో పాటు నలుగురిని నీతో పాటు పైకి తీసుకొస్తావు. అలాంటి నిన్ను దెబ్బ కొడతాను అంటే నీ బాబా ఒప్పుకుంటారా చెప్పు? వారి పప్పులన్నీ ఉడకనిస్తానా? వారి ఆటలు సాగనిస్తానా? ఎన్ని జన్మలు ఎత్తినా సరే వారు నిన్ను ఏమీ చేయలేరు. ధైర్యంగా ఉండు. నీ ఎదురుగా నీ సాయి ఉన్నారు. కొండంత అండగా నీ బాబా ఉన్నాడు. ఆ విషయం వాళ్ళకి తెలియడం లేదమ్మా. అనవసరంగా వాళ్ళ సమయాన్ని వృధా చేసుకుంటున్నారు. మనశ్శాంతిని పోగొట్టుకుంటున్నారు. వాళ్ళ డబ్బుని వాళ్ళు వృధా చేసుకుంటున్నారు. సమయము, ఆలోచనలు అన్నీ కూడా నీ మీద మళ్లించేసి సరిగ్గా కష్టపడక డబ్బులు రాక ఆర్థిక ఇబ్బందుల్లో ఇప్పటికే అల్లాడిపోతున్నారు. అది వాళ్ళు గమనించడం లేదు. ఎంతసేపటికి నీ మీదనే ఉన్నారు. మనసు కానీ ఇంకొకటి వాళ్ళు చేసిన తప్పులు కానీ పొరపాట్లు ఏవైతే ఉన్నాయో దాని కారణంగా వచ్చే కర్మ ఏదైతే ఉందో ఆ కర్మ నుంచి కూడా తప్పించుకోవాలని చూస్తున్నారు. కర్మ ఎవరిని విడిచిపెట్టదమ్మా, అన్నీ చూస్తుంది కర్మ. ఒక్కసారి గురిపెట్టి కొట్టిందంటే లేవలేనంత దెబ్బ కొడుతుంది. పైకి లేవలేరు. మళ్ళీ అలాంటి దెబ్బ త్వరలోనే రుచి చూస్తారు.
వాళ్ళు నిన్ను ఎవరైతే నవ్వుల పాలు చేయాలి అని అనుకుంటున్నారో, అప్రతిష్ట పాలు చేయాలి, నష్టపరచాలి, మానసికంగా కృంగతీయాలి, నీ కుటుంబాన్ని చిన్నభిన్నం చేయాలి, నీ ఆరోగ్య పరిస్థితి కూడా నాశనం చేయాలి అని ఎవరైతే అనుకుంటున్నారో అలాంటి వాళ్ళే దెబ్బతినబోతున్నారు. కర్మ ఊరికే ఉండదు, వాళ్ళకి తగిన శిక్ష వేస్తుంది. మళ్ళీ వారు ఎవరు బాబా అంటే అందులో ఒక వ్యక్తి కొంచెం పెద్ద వ్యక్తి తల్లి, నీ తండ్రి లాంటి వయసు వ్యక్తి కూడా. ఇంకొక స్త్రీ, ఆమె నువ్వు పనిచేసే చోట కావచ్చు, నీ ఇరుగు పొరుగులో కావచ్చు, నీ బంధువుల్లో కావచ్చు, ఈ పెద్ద వ్యక్తి నువ్వు పనిచేసే చోట కావచ్చు, లేదా మీ ఇద్దరూ కూడా భాగస్వామ్యంగా ఏదైనా పని చేస్తూ ఉండొచ్చు. ఒక వ్యాపారం కావచ్చు, లేదంటే ఒకే ఆఫీసులో పనిచేస్తూ ఉండవచ్చు. అలాంటి వ్యక్తి నీ మీద ఇలాంటి కక్ష పెంచుకుని ఉన్నారు. వారి నుండి నువ్వు జాగ్రత్తగా ఉండాలి. నీ మేలు కోరి నీతోనే ఉంటాను అని చెప్పుకునే ఒక వ్యక్తి కూడా అయ్యుండొచ్చు. ఇలా ఎవరైనా అవ్వచ్చు. ఈ ఇద్దరి వ్యక్తుల పేర్లు అయితే ఈ చీటీలో ఉన్నాయమ్మా. వారు ఎవరు, అసలు వారి రూపురేఖలు ఏంటి? మనసు పెట్టి నీ సాయి మీద ధ్యాస పెట్టి ఖచ్చితంగా వాళ్ళ ఇద్దరి రూపాలు నీకు కనిపిస్తాయి, వారి ఆలోచనలు నీకు కనిపిస్తాయి. ఎలానో నీకే అర్థమవుతుంది. ఒక్కసారి చూడు, నీ సాయి మీద భారం వేయి చాలు, అన్నిటినీ నేను నీకు కళ్ళకు కట్టినట్లుగా చూపిస్తాను, నీ ముందుకు రప్పిస్తానమ్మా. వాళ్ళు ఎన్ని వేషాలు వేస్తున్నారో కూడా నీకు అర్థమవుతుంది. ఎందుకంటే నీకు కొన్ని వాళ్ళు చేసే పనులు తెలుసు కానీ సర్దుకుంటున్నావు. ఇక అలాంటి వారు ఎవరున్నారో చూడు తల్లి, తెలిసిన రోజు కూడా నువ్వు ఎంతో బాధపడతావు. కాబట్టి ఇక్కడి నుంచే జాగ్రత్త పడమ్మా. అర్థమైంది కదా తల్లి? ఎవరు ఎలాంటి వాళ్ళు తెలుసుకుని జాగ్రత్త పడు, సంతోషంగా ఉండు. వాళ్ళకి తెలిసినా నీకు తెలిసినట్టుగా వాళ్ళకి చెప్పకు. నీ సంపాదన విషయాలు కూడా పొరపాటున కూడా వాళ్ళతో పంచుకోవద్దు తల్లి. అలా పంచుకోవడం వల్ల వాళ్ళు నిన్నే దెబ్బ కొడతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండమ్మా. నువ్వు ఎంత జాగ్రత్తగా ఉంటే నీకు అంత మంచిది. నువ్వు అలా చెప్పడం వల్ల వాళ్ళ పూర్తి నరదిష్టి నీ మీద పడింది అంటే నువ్వు ఏమాత్రం కూడా పైకి ఎదగలేవు. నరదిష్టికి నాపరాయి కూడా పగులుతుంది అని తెలిసిన విషయమే కదా. కాబట్టి జాగ్రత్త, ఎవరి దగ్గర కూడా నీ సొంత విషయాలను చెప్పుకోకు. అందరితో మంచిగా ఉండు, అంతా కూడా నీకు మంచిగా జరుగుతుంది. నీ సాయి నీకు తోడుగా ఉన్నారని చెప్పి ఎప్పుడూ గుర్తుపెట్టుకో. నీ భారమంతా నాపై వేసి నవ్వుతూ హాయిగా ఉండు తల్లి, నేను అన్నిటినీ చక్కబెడతాను కదా అని చెప్పి బాబాగారైతే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.